గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Katta Karthik గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్. టీడీపీ ఫస్ట్ లిస్ట్లోనే rajesh mahasena గారి పేరు వచ్చింది. అయితే ఓకే, పేరు వచ్చింది అందరికీ, అంటే కొంతమంది వర్గపోరే కూడా స్టార్ట్ అయింది. అంటే అతనికి ఇవ్వడం ఏంటి, లోకల్గా ఉండే మాకు ఇవ్వకుండా అతనికి ఇవ్వడం ఏంటి అని వర్గపోరు వచ్చింది. అయితే కొంతవరకు ఒక టైంలో అతను వైసీపీలో ఉండేవాడు. అప్పుడు జనసేనని టీడీపీని విమర్శించాడు. ఆ వీడియోలు పెట్టుకుని వైసీపీ వాళ్ళు విమర్శించడం జరిగింది. అంటే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడావు అంటే హిందూ మతం గురించి ఇలా మాట్లాడావు అంటే విమర్శించడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే టీడీపీకి పేరు పోతుంది నా వల్ల అంటూ నేను పోటీ చేయను, చంద్రబాబు నాయుడు గారు నా మీద అభిమానంతో సీట్ ఇచ్చినా నేను పోటీ చేయను అంటూ చెప్పారు అతను. కానీ ఇప్పటివరకు ఎలాంటి మనకి టీడీపీ నుంచి అఫీషియల్గా అనౌన్స్ రాలేదు నువ్వు చేయొద్దు అనేది. ఎలా చూసుకోవచ్చు సార్ ఈ విషయాన్ని మాత్రం? అతను ఒకవేళ పోటీ చేస్తే గెలుస్తాడా, అంటే పోటీ చేస్తున్నాడా ముందు?
టీడీపీ జనసేన మొట్టమొదటిగా 99 లిస్టు మొదటి లిస్టులో వచ్చినాయి. టీడీపీ తరపున 94 మంది అభ్యర్థుల్ని, జనసేన తరపున ఐదుగురు అభ్యర్థుల్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించడం జరిగింది.
అవును.
ఆ రోజు పి గన్నవరం, ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లా పి గన్నవరం అభ్యర్థిగా rajesh mahasena ప్రకటించడం జరిగింది. కానీ దాని తర్వాత పరిణామ క్రమంలో వైసీపీ సోషల్ మీడియా ఏం చేసింది, rajesh mahasena మాట్లాడిన ఒక పాత వీడియోలు కొన్ని తీసి వైరల్ చేయడం మొదలెట్టింది. అది కాక జన సైనికులతోటి అతను గ్యాప్ ఉంది. ఎందుకంటే అతను ఫస్ట్ వైసీపీ, తర్వాత జనసేన, తర్వాత టీడీపీ. జనసేన నుంచి టీడీపీకి వచ్చే క్రమంలో పవన్ కళ్యాణ్ మీద కొన్ని కామెంట్స్ చేశాడు. అందుకని జన సైనికులు కొంత ఆయన మీద ఆగ్రహంగా ఉన్నారు. అది కాక లోకల్ టీడీపీ వాళ్ళు, ఇతను నాన్ లోకల్, పి గన్నవరానికి ఇతను నాన్ లోకల్ కాకపోతే పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కావటం, పార్టీకి గట్టి వాయిస్ కావటం, అది కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కావటం, ఇతను ఎస్సీ కమ్యూనిటీ లీడర్ కావటంతో అతన్ని అక్కడ అకామిడేట్ చేశారు. అక్కడ లోకల్ లీడర్లు ఇతన్ని అపోజ్ చేశారు. ఒకటి టీడీపీ లోకల్ లీడర్లు అపోజు, రెండు జన సైనికులు అపోజు, మూడు పాత వీడియోలు వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ చేయటం. ఆ వీడియోలో ఏముంది అంటే హిందూ మతాన్ని కించపరుస్తూ rajesh mahasena మాట్లాడిన మాటలు, ప్రత్యేకించి బ్రాహ్మణ వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడిన మాటలు, అగ్రకుల అమ్మాయిని లేపకొచ్చేయండి తర్వాత చూసుకుందాం అంటూ మాట్లాడిన మాటలు, ఇవన్నీ వైరల్ కావటం మొదలెట్టాయి.
అవును.
ఇవి పార్టీకి డ్యామేజ్ చేసేటట్టు ఉన్నాయి అనే కారణం చేత rajesh mahasena తనంతట తాను ప్రెస్ మీట్ పెట్టి నేను పోటీ చేయదలుచుకోవట్లేదు, నేను క్యాండిడేట్గా తప్పుకుంటున్నాను, పార్టీ అధిష్టానం చంద్రబాబు గారికి విన్నవించుకుంటున్నాను, ఎందుకంటే నా పాత వీడియోలను వైరల్ చేస్తున్నారు, కావాలని కుట్రపూరితంగా వైరల్ చేస్తున్నారు, నాకు పార్టీ అన్ని విధాలా అండగా ఉన్నప్పటికీ కూడా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం వైసీపీ చేస్తుంది, నా పాత వీడియోని వైరల్ చేస్తుందని ఆరోపణలు చేస్తూ, వైసీపీ మీద ఆరోపణలు చేస్తూ, నేను ఈ టైంలో పార్టీకి ఇబ్బందికరంగా మారదలుచుకోలేదు, నా వల్ల పార్టీకి ఇబ్బంది రాకూడదు, అందుకనే పి గన్నవరం క్యాండిడేట్ నుండి నేను తప్పుకుంటున్నానని చెప్పేసి మాట్లాడారు.
అవును.
మాట్లాడిన తర్వాత అతను మాట్లాడిన మాటలు బాగా వైరల్ అయ్యాయి.
కానీ ఇప్పటివరకు పి గన్నవరం క్యాండిడేట్ మారుస్తున్నట్టు, మార్చిన క్యాండిడేట్ పలానా వాళ్ళని టీడీపీ అయితే ప్రకటించలేదు.
అవునవును.
వైసీపీ మాత్రం అక్కడ ఆల్రెడీ గెలిచినటువంటి లోకల్ సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేపి చిట్టిబాబుని కాదని వేణుగోపాల్ అని ఆ ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాకి చెందినటువంటి ఒక జడ్పీ చైర్మన్ తీసుకొచ్చి అక్కడ క్యాండిడేట్గా ప్రకటించారు. అతనేమో అక్కడ లోకలు, ఇతనేమో నాన్ లోకల్.
Non local.
రెండో ఇతరు కూడా డిసడ్వాంటేజ్ ఏంటంటే local TDP leaders non cooperation, Janasena నాయకులు నాన్ కోఆపరేషన్ కావచ్చు అనేది. కాకపోతే ఏంటంటే ఇది పెద్ద విషయం కాకపోవచ్చు అనేది నా ఉద్దేశం. టీడీపీ చంద్రబాబు నాయుడు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితే సెట్ అయిపోయింది అసెంబ్లీ.
ఓకే.
జనసేన కూడా పవన్ కళ్యాణ్ కూర్చోబెట్టి మాట్లాడి సెట్ అయింది. ఎందుకంటే టీడీపీ అభ్యర్థుల ప్రకటన రోజు, అంటే పి గన్నవరం అభ్యర్థులు ప్రకటించేటప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారి పక్కనే కూర్చొని ఉన్నాడు. అంటే పవన్ కళ్యాణ్ గారికి అభ్యంతరం లేదనే కదా చంద్రబాబు గారి ప్రకటన పట్ల.
అవును.
సో వాళ్ళిద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకునే కదా ప్రకటించింది. కాబట్టి జనసేనకు
అంటే ఒక టైంలో పవన్ కళ్యాణ్ కూడా అనుకూలంగా మాట్లాడాడని అది ఏమనుకోవచ్చు అంటారా మీరు? జనసేనలో ఉండేటప్పుడు పవన్ కళ్యాణ్ చాలా అనుకూలంగా మాట్లాడేవాడు కదా.
అప్పుడు అనుకూలంగా మాట్లాడాడు, పార్టీ మారేటప్పుడు తిట్టాడు, మళ్ళా కూటమిగా కలిసిన తర్వాత ఇప్పుడు పొగుడుతున్నాడు, పవన్ కళ్యాణ్ కూడా పొగుడుతున్నాడు, అదేం లేదు.
అవునవును. అంటే ఒక టైంలో, జస్ట్ ఒక టైంలో తిట్టాడు అంతే.
అయితే అంతకన్నా ఎక్కువ ఏంటంటే ఇప్పుడు హిందూ మతం పట్ల, కొన్ని కులాల పట్ల అతను తిట్టడం ఏదైతే ఉందో అది వైరల్ అవటం, అది మైనస్గా మారిద్ది అనేది మెయిన్ పాయింట్.
ఓకే.
సహజంగా ఏంటంటే కులం మతం అనేటువంటి భావోద్వేగాలతో ముడిపడిన అంశాలు, ప్రజల ఓట్లను ప్రభావితం చేసే అంశాలు, అవి చాలా కీలక అంశాలు రాజకీయాల్లో. కాబట్టి అవి పార్టీకి మైనస్గా మారుతాయి అనేది ఒకటి. అయితే దాన్ని సెంటిమెంట్గా మార్చుకునే ప్రయత్నం కోసం ఆ రోజు నేను పోటీ చేయట్లేదని మాట్లాడాడు తప్ప నిజంగా ఆయన పోటీ నుంచి తప్పుకోవటం ఆ ఉద్దేశం కాదు అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం. ఆయన ఒకవైపు ఏం ప్రకటన చేశాను, నేను తప్పుకుంటున్నా, క్యాండిడేట్గా నేను ఉండట్లేదు అని చెప్పేసి, పార్టీకి నా వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి, ఇంకోవైపు నేనే ఉంటారని పార్టీతో చంద్రబాబు దగ్గర లాబింగ్ చేసుకుంటున్నారు అని. చంద్రబాబు దగ్గర లాబింగ్ చేసుకుంటున్నారు కాబట్టి టీడీపీ తర్వాత లిస్టులు కూడా 2-3 లిస్టులు కూడా ప్రకటించినప్పుడు కూడా పి గన్నవరం క్యాండిడేట్ మారుస్తున్నట్టు ఇప్పటికైతే ప్రకటించలేదు.
ఓకే. అవును.
ఇప్పటికీ rajesh mahasena అక్కడ క్యాండిడేట్గా ఈ పార్టీ అఫీషియల్గా ప్రకటించిన దాన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం. మరి గెలుస్తాడా ఓడతాడా ఈ లెక్కల్లోకి వస్తే ఎస్టీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో 29 ఎస్సీ 7 ఎస్టీ నియోజకవర్గాలు ఉన్నాయి. పోయినసారి 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపుగా ఒక రాజోలు, ఈస్ట్ గోదావరి జిల్లాలో రాజోలు జనసేన గెలిచింది, రాపాక వరప్రసాద్ గెలిచాడు జనసేన పార్టీకి గుర్తు మీద. కానీ ఆయన తిరిగి వైసీపీ పార్టీలో చేరాడు ఎన్నికలు రిజల్ట్ వచ్చిన తర్వాత. కానీ కొండేపి, ఉమ్మడి ప్రకాశం జిల్లా కొండేపి నుంచి స్వామి అని టీడీపీ నాయకుడు ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ, అది కూడా అక్కడ ఆయన గెలవటం జరిగింది. ఈ రెండు స్థానాల మినహించి అంటే జనసేన ఒకటి, టీడీపీ ఒకటి ఎస్సీ గెలిచాయి. మిగతా అన్ని ఎస్టీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలు అన్ని వైసీపీ గెలిచింది.
అవును. ఈ లెక్కను చూసుకుంటే
అంటే 27 ఎస్సీ గెలిచింది, 7 ఎస్టీ గెలిచింది. ఈసారి టార్గెట్ ఏంటి? ఇప్పుడు గెలిచిన రాజోలు ఎమ్మెల్యేని ఆల్రెడీ వైసీపీలో చేర్చేసుకున్నారు.
వైసీపీలో తీసుకున్నారు.
ఈసారి కూడా రాజోలు మళ్ళీ గెలవాలని వైసీపీ తరఫున వైసీపీ గుర్తు మీద గెలవాలని అనుకుంటున్నారు. ఆ రోజు టీడీపీ గెలిచినటువంటి కొండేపి స్వామిని కూడా ఓడించాలి అని చెప్పేసి అక్కడ ఆదిమూలపు సురేష్ మంత్రిని దింపేసి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇప్పటికీ వైసీపీ వాళ్ళ పేరుకి why not 175 చెప్తున్నా, ఒక 100 సీట్లను టార్గెట్ పెట్టుకుంటే ఆ 100 సీట్లలో 29 ఎస్సీ, ఈ 7 ఎస్టీ స్థానాలు మెయిన్. ఖచ్చితంగా ప్రతి ఎస్సీ ఎస్టీ స్థానాలు గెలవాలి అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు ఎస్టీ ఎస్టీలు ఎక్కువ.
వాళ్ళ ఓట్ బ్యాంక్ మెయిన్, ఖచ్చితంగా వాళ్ళు మనకే ఓటేస్తారని వైసీపీ నమ్ముతుంది. అందుకని ఆ నియోజకవర్గాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టింది. ప్రత్యేకించి rajesh mahasena మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టింది. ఎందుకంటే జగన్ని ఈ 5 సంవత్సరాల కాలంలో బాగా తిట్టిన వాళ్ళలో, బాగా క్వశ్చన్ చేసిన వాళ్ళలో, బాగా విమర్శించిన వాళ్ళలో rajesh mahasena ఒకరు. ఆయన ఓడించడం కోసం వైసీపీ చాలా తీవ్ర ప్రయత్నం చేసే అవకాశం ఉంది. అది కాక లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ను కూడా రెచ్చగొట్టే అవకాశం ఉంటుంది.
అంటే అతను వాగ్దాటి చాలా బాగుంటుంది, అంటే జనాల్ని ఉత్తేజపరిచే అంత మాట తీరు ఉన్నాడు. అంటే ఓడిపోయే అవకాశం అయితే ఉండదని నేను అనుకుంటున్నానండి. గెలిచే అవకాశం ఉంటుంది ఎక్కువగా.
ఏ వాగ్దాటి ప్లస్ అవుతుందో ఒక్కోసారి అదే వాగ్దాటి మైనస్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నగరిలో రోజా ఉంది, రోజా ఎంత వాగ్దాటి జగన్ ఏమన్నా అంటే ఊరుకుంటుందా? కానీ రోజా ఓడిపోయే పరిస్థితి అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ వాగ్దాటి అక్కడ లోకల్లో మైనస్ అవుతుంది అనేటువంటిది అక్కడ లోకల్లో వర్గాలు పడక ఇవన్నీ. ఇక్కడ ఇప్పుడు rajesh మహాసేనకి కూడా లోకల్ నాన్ లోకల్ ఇష్యూస్ లేదు అసమ్మతులు ఇవన్నీ కారణం కావచ్చు అనేది కూడా ఒక ప్రచారం. అయితే ఇప్పుడు వైసీపీలో కూడా ఉంది. వైసీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని వేరే అభ్యర్థిని వేణుగోపాలను తీసుకొచ్చి పెట్టారు కదా, ఆ చిట్టిబాబు అసంతృప్తినే ఉన్నాడు, కానీ వైసీపీలోనే ఉన్నాడు, అసంతృప్తిగా ఉన్నాడు.
ఓకే.
అతను పార్టీ కోసం పనిచేస్తాడా, పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తాడా అనేది కూడా చూడాల్సింది.
ఓకే.
ఈ రెండు పార్టీలు కూడా ఉండే ప్లస్లు ఉన్నాయి, ఉండే మైనస్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఎస్టీ ఎస్టీలో ఇప్పటికీ వైసీపీ కొంత బలంగా ఉండటం అనేటువంటిది వైసీపీకి అడ్వాంటేజ్. పోయినసారి గెలిచి ఉండటం, అధికారంలో ఉండి పోటీ చేయటం, ఎస్సీ ఎస్టీలో ఎక్కువ సంక్షేమ పథకాలు అందటం అనేది వైసీపీకి అడ్వాంటేజ్. అంత మాత్రాన rajesh mahasena గెలవడు ఓడతాడు అనేటువంటిది ఒక 2 నెలలు ఇంకా ఎలక్షన్స్కి రిజల్ట్కి ఉండంగా ఇప్పుడే చెప్పలేం. కానీ టైట్ ఫైట్ అయితే ఎదుర్కొంటాడు.
అంటే మార్చే అవకాశం అయితే లేదంటారు rajesh మహాసేనని.
నాకు తెలిసి rajesh mahasena క్యాండిడేట్గా ఉండబోతున్నాడు. ఆయనైతే తీవ్రంగా లాబింగ్ చేసుకుంటున్నాడు. కాకపోతే లోకల్ టీడీపీ జనసేన మాత్రం గట్టిగా అపోజ్ చేస్తున్నాయి. టీడీపీ బయటపడి అపోజ్ చేయట్లేదు, కానీ లోకల్ లీడర్స్ జనసేన అపోజ్ చేస్తుంది. అక్కడ జనసేన మాకే టికెట్ కావాలి పి గన్నవరం అని అడుగుతుంది. అక్కడ లోకల్ లీడర్స్ అయితే అడుగుతున్నారు. అంటే పార్టీ అధిష్టానం లెవెల్లో పి గన్నవరం టీడీపీకి ఇచ్చినప్పటికీ కూడా లోకల్ జనసేనకి అనేది మాత్రం పి గన్నవరం జనసేనకి ఇవ్వాలని అడుగుతున్నారు.
ఓకే.
అది మాత్రం నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి చూడాలి పార్టీ అధిష్టానం ఆలోచన మార్చుకుంటుందా మార్చుకుందా అనేది. మనకు అందుతున్న అంచనా ప్రకారం, మనకు అందుతున్నటువంటి వివరాల ప్రకారం పి గన్నవరం నుంచి rajesh mahasena పోటీ చేయబోతున్నాడు, వైసీపీ నుంచి వేణుగోపాల్ పోటీ చేయబోతున్నాడు. పి గన్నవరంలో rajesh mahasena వర్సెస్ వేణుగోపాల్ పోటీ నడవబోతుంది. ఇక్కడ పనికొచ్చే ఆన్సర్ ఏంటంటే ఆల్రెడీ వైరల్ అయినటువంటి rajesh mahasena వీడియోలు కూడా ప్రభావం చూపబోతున్నాయి. మీరు అనొచ్చు rajesh mahasena దానికి వివరణ ఇచ్చుకున్నాడు కదా అంటే, వివరణ ఇచ్చుకున్న మాట వాస్తవమే.
అవునండి.
కానీ ఆయన వివరణ ఇచ్చుకుంది ఏంటంటే, ఒకప్పుడు నేను పాస్టర్గా ప్రాక్టీస్ చేసే రోజుల్లో, ఆ రోజుల్లో నేనేదో మాట్లాడాను, మాట్లాడిన మాట వాస్తవమే. ఆ రోజు ప్రత్యేకించి మాట్లాడిన మాట ఏంటంటే, అగ్రకూర అమ్మాయిని లేపుకొచ్చేయండి, తర్వాత ఏదైనా ఉంటే చూసుకుందామని మాట్లాడాడు.
అది మెయిన్ పాయింట్, అది బాగా వైరల్ అయిన వీడియో అది. అయితే ఆ రోజుల్లో నేను మాట్లాడిన మాట వాస్తవమే, కానీ ఆ రోజు నా ఆలోచనలు ఈ రోజు నా ఆలోచనలు మారిపోయాయి.
అండ్ ఇంకొకటి కూడా ఉందండి.
అలా అనుకుంటే నేను ఫస్ట్ వైసీపీ కార్యకర్తని, తర్వాత జనసేనకు పోయాను, తర్వాత టీడీపీకి వచ్చాను, టీడీపీలో అధికార ప్రతినిధిగా ఉన్నాను. రాజకీయ భావాజాలం ఎలా అయితే మారిందో నా మానసిక భావాజాలం కూడా అలానే మారింది. అంటే నా మనసు మారింది, నా ఆలోచనలు మారాయి, నేను ఆలోచించే విధానం మారింది. ఆ రోజు నేను అన్నమాట వాస్తవమే, ఆ రోజు మాటలకి ఈరోజు క్షమాపణ చెప్తున్నానని rajesh mahasena తనదైన వివరణ అయితే ఇచ్చుకున్నాడు. కానీ వివరణ ఎంతమందిని కనెక్ట్ చేసింది? ఒక్కసారి కొంతమంది హట్ అయిన తర్వాత అందరూ తీసుకోలేరు వివరణని, తీసుకుంటారు, కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. కానీ తీసుకోని వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది కూడా పాయింట్ కదా.
సో చూద్దాం సార్, ఇంకా ఎలక్షన్కి ఎన్నో రోజులు లేదు, ఏదేమైంది మనకు తెలిసిపోద్ది. Thank you sir, thank you so much.